Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో సంతోషయ్య, సంతోషి అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఆనందం, పరమానందం అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే ఆనందం మొదటి భార్య కొడుకు. ఆనందం పుట్టిన తరువాత మొదటి భార్య మరణించింది. ఆ తరువాత ఆనందానికి కన్నతల్లి లేని లోటు తెలియకుండా పెంచాలని చెప్పి సంతోషిని వివాహమాడాడు సంతోషయ్య. కానీ ఏ ఉద్దేశంతో అయితే వివాహం చేసుకున్నాడో అది మాత్రం జరగలేదు. సంతోషి సవితి తల్లిగానే ఉండిపోయింది. ఆనందం, ఆనందం, రేపటి నుంచి బడికి వెళతావుగా, అందుకోసమే నీకు పలక తీసుకొచ్చాను, ఇదిగో అని పలక తీసుకొచ్చి ఇచ్చాడు తండ్రి. దానిని చేతిలోకి తీసుకుని ఎంతో ఆనందంగా చూడసాగాడు ఆనందం. ఆనందం, రేపటి నుంచి ఉదయమే లెగవాలి, లేచి చక్కగా తయారయ్యి బడికి వెళ్ళాలి, సరేనా అన్నాడు తండ్రి. ఆ అలాగే నాన్న అంటూ ఎంతో ఆనందంగా సమాధానం ఇచ్చాడు ఆనందం. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు నిలబడలేదు ఆనందానికి. ఎందుకంటే తండ్రి బయటకు వెళ్ళిపోగానే, ఒరే ఆనందం, నీకు చదువు కావాలంట్రా, నీలాంటి వాడికి తిండి పెట్టడమే ఎక్కువ, అలాంటిది డబ్బు ఖర్చు చేసి మరీ చదువు చెప్పించాలా? చదువు లేదు, గాడిద గుడ్డు లేదు, రేపటి నుంచి బడికేమి వెళ్ళొద్దు గాని ఆవుల్ని తోలుకు వెళ్ళి మేపుకురా అంది కోపంగా సంతోషి. పిన్ని, నేను బడికి వెళ్ళి చదువుకుంటా, నేను ఆవుల్ని మేపను, నాకు చదువుకోవటం అంటే ఇష్టం అని భయం భయంగానే చెప్పాడు ఆనందం. నువ్వు చదువుకుని ఏ ఉద్యోగాలు చేయాలి, ఎవరిని ఏలాలి? నువ్వు ఆవుల్ని మేపు చాలు, అంతేగాని నా కొడుకులాగా అందలం ఎక్కొద్దు. నీకు చెందాల్సినవన్నీ నా కొడుకుకే చెందాలి, నా కొడుకే చదువుకోవాలి, నా కొడుకే ఉద్యోగం చేయాలి, వాడే ఉన్నత స్థానంలో ఉండాలి. గుర్తుపెట్టుకో, రేపు మీ నాన్న వచ్చి బడికి తయారవ్వమంటే నాన్న నేను చదువుకోను, ఆవుల్ని కాస్తానని చెప్పు. అది కాకుండా పిన్ని నన్ను చదువుకోవద్దందని నా మీదే చెప్పావో ఆ తరువాత నీ ఒంటి నిండా వాతలు పెట్టేసి నిన్ను రెండు రోజుల్లోనే చంపేస్తాను. నువ్వు బ్రతికుండాలనుకుంటే నువ్వు బడికి వెళ్ళొద్దు, ఆవుల్ని కాయి అని బెదిరించింది సంతోషి. సంతోషి బెదిరించేసరికి భయపడి మరుసటి రోజు ఉదయం బడికి తీసుకువెళుతుంటే, నాన్న నేను చదువుకోను, నేను ఆవుల్నే కాస్తాను, నాకు చదువు ఇష్టం లేదు అని బడికి రానని చెప్పి మారం చేశాడు ఆనందం. ఉదయం నుంచి ఇదే తంతండి, నేనెంత బ్రతిమలాడుతున్నా వినడం లేదు, నేను చదువుకోను పిన్ని, నేను ఆవుల్నే కాస్తానని చెప్తున్నాడు అని అబద్ధం చెప్పేసింది సంతోషి.
ఇక ఆనందాన్ని బ్రతిమలాడి బ్రతిమలాడి చదవననేసరికి విసిగెత్తి పరమానందాన్ని బడికి తీసుకుని వెళ్ళిపోయాడు సంతోషయ్య. అలా ఆ రోజు నుంచి చదువు మానేసి ఇంటి పని బయట పని అనే తేడా లేకుండా అన్ని పనులు చేస్తూ ఆవుల్ని అడవికి తోలుకు వెళ్ళి మేపుతూ సంతోషి పెట్టే బాధల్ని తట్టుకుని పెరిగి పెద్దవాడయ్యాడు ఆనందం. ఆనందం పరమానందం పండగొస్తుందిగా, బట్టలు తెచ్చాను ఇవిగోండి అని ఆనందానికి పరమానందానికి బట్టలు ఇచ్చాడు తండ్రి. వాటిని ఎంతో ఆనందంగా చూసుకోసాగారు ఆనందం పరమానందం. బట్టలు ఇచ్చి ఏదో పని ఉందని బయటకు వెళ్ళిపోయాడు సంతోషయ్య. సంతోషయ్య అలా వెళ్ళగానే, ఆ ఇక చూసింది చాలుగాని నీ బట్టలు పరమానందానికి ఇచ్చేసేయి అంది సంతోషి కాస్త కోపంగా. పిన్ని ఈసారి ఇవ్వను, నా బట్టలు చినిగిపోయినాయి పిన్ని, అందుకే వీటిని ఉంచుకుంటా అని భయం భయంగానే అడిగాడు ఆనందం. ఏంటి నీకేమైనా కొత్తగా చెప్పాలా? నీకోసం తెచ్చినవన్నీ పరమానందానికి ఇచ్చేసేయాలి కదా, నీవన్నవన్నీ పరమానందానికే చెందాలి. నీ కొత్త బట్టలు పరమానందానికి ఇచ్చేసేయి, పరమానందం పాత బట్టలు నువ్వు తీసుకో, అవి వేసుకో చాలు అని కోపంగా ఆనందం చేతిలో ఉన్న బట్టల సంచి లాక్కుని కొడుకుని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది సంతోషి. సంతోషి బెదిరింపులకు బెదిరిపోయిన ఆనందం అక్కడ జరిగేవి తండ్రికి చెప్పుకోలేక ఇంకెవరికి చెప్పుకోవాలో తెలియక, అమ్మా నువ్వు వెళ్ళిపోతూ నన్ను ఇక్కడ ఎందుకు వదిలేశావు, నన్ను కూడా తీసుకువెళ్ళిపోవాల్సిందమ్మా, నాకంటూ జీవితం లేదు, నా జీవితం మొత్తం తమ్ముడికే ఇచ్చేస్తుంది పిన్ని, నాదంటూ ఏమీ లేదంట, నాకు చెందాల్సినవన్నీ తమ్ముడికే చెందాలంటమ్మా, నాకు బ్రతకాలని లేదమ్మా, నన్ను కూడా తీసుకువెళ్ళిపో అని తన బాధని తల్లికి చెప్పుకుంటూ ఆవుల్ని తోలుకుని అడవికి వెళ్ళిపోయాడు ఆనందం. అలా ఆనందం పొందవలసిన వాటినన్నిటినీ బలవంతంగా లాక్కుని పరమానందానికి ఇచ్చేస్తూ ఉండేది సంతోషి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజు ఆవుల్ని అడవిలో మేపేటప్పుడు ఎత్తైన చెట్టు మీద కూర్చోటం ఆనందానికి అలవాటు. అలా ఆ రోజు కూడా ఆవులు మేస్తూ ఉండగా ఒక ఎత్తైన చెట్టు ఎక్కి కూర్చున్నాడు ఆనందం. అయితే ఆ చెట్టు మీదగా చూస్తుంటే అడవి మొత్తం కనిపిస్తుంది. అబ్బా ఎంత పెద్ద చెట్టు, ఈ చెట్టు మీద కూర్చుంటే అడవి మొత్తం కనిపిస్తుంది అని ఆనందంగా అడవి మొత్తం చూడసాగాడు. అలా చూస్తున్న ఆనందానికి దూరంగా ఒక గుహ వద్ద కొంతమంది గుర్రాల మీద పెద్ద పెద్ద మూటలు వేసుకుని వచ్చి గుహకు అడ్డంగా ఉన్న రాయిని తొలగించి లోపలికి వెళ్ళిపోయి లోపల నుంచి మరలా ఆ రాయిని గుహకు అడ్డంగా పెట్టేయడం కనిపించింది. ఎవరు వీళ్ళు, గుహలోకి ఎందుకు వెళ్ళారు, ఎందుకు రాయిని అడ్డుగా పెట్టుకున్నారు?
ఏం అర్థం కావటం లేదు. సర్లే మనకెందుకులే, వాళ్ళు ఎందుకు వెళ్ళారో ఏమో అని అనుకుని ఆ రోజుకి వదిలేశాడు ఆనందం. అయితే ఆ చెట్టు చాలా పెద్దగా ఉండడం వల్ల ప్రతిరోజు ఆనందం ఆ చెట్టు వద్దకే వచ్చి దానిపై ఎక్కి కూర్చుని అడవిని చూడసాగాడు. అలా చూస్తున్న ఆనందానికి ప్రతిరోజు అదే తంతు కనిపించసాగింది. వీళ్ళని చూస్తుంటే దొంగల్లాగా ఉన్నారు. అసలే మన రాజ్యంలో దొంగతనాలు ఎక్కువైనాయని అందరూ అనుకుంటున్నారుగా. అంటే దొంగతనాలు వీళ్ళ పనే అయ్యుంటుంది. అమ్మో, మనం అటువైపుకి అసలు సచ్చినా వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళామనుకో ఆ దొంగలకి గనక దొరికిపోతే నేనేదో దొంగతనం చేయడానికి వచ్చాననుకుని నన్ను చంపేసినా చంపేస్తారు. అటువైపుకి మాత్రం వెళ్ళొద్దు అని అనుకుని ఇక సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు ఆనందం. ఆనందం ఇంటికి చేరుకునే సమయానికి దండోరా వచ్చింది. యావన్మంది ప్రజలకు తెలియజేయింది ఏమనగా, మన రాజ్యంలో దొంగల బెడద ఎక్కువ అవ్వడంతో ఆ దొంగల్ని పట్టుకోవడం కోసం ఆ దొంగల జాడ తెలిపిన వారికి బహుమతి ప్రకటించారు మహారాజు గారు. ఎవరైతే దొంగల జాడ తెలుపుతారో వారికి మహారాజు గారు పెద్ద పెద్ద బహుమతులు ఇస్తారహో అని దండోరా వినిపించింది. దాంతో ఆనందానికి ఆనందం వేసింది. ఆ ఆ దొంగల జాడ నేను తెలుపుతాను, అప్పుడు మహారాజు గారు నాకు బోల్డన్ని బహుమతులు ఇస్తారు, వాటితో నేను ఏదైనా వ్యాపారం పెట్టుకుని నా జీవితాన్ని మార్చుకుంటాను అని అనుకుని ఆనందంగా రాజ్యానికి బయలుదేరబోయాడు. ఇంతలో సంతోషి వెనక నుంచి, ఎరా ఆనందం, ఆవుల్ని కట్టేయకుండా ఎక్కడికి వెళుతున్నావు, వచ్చి ఆవుల్ని కట్టేయి అని గట్టిగా అరిచింది. అది పిన్ని, అది పిన్ని, రాజుగారిని కలవడానికి రాజ్యానికి బయలుదేరాను. ఆ తొందరలో ఆవుల్ని కట్టేయటం మర్చిపోయాను, ఇదిగో ఇప్పుడే కట్టేస్తాను అని వెనుకకు వచ్చి ఆవుల్ని గబగబా కట్టేశాడు ఆనందం. కట్టేసి రాజ్యానికి బయలుదేరబోయాడు. అవును, ఇంతకి రాజ్యానికి ఎందుకురా, రాజుగారితో ఏం పని అని అడిగింది కోపంగా సంతోషి. అది పిన్ని, ఇప్పుడే కదా దండోరా వచ్చింది, ఆ దొంగల ముఠా ఎక్కడుంటారో నాకు తెలుసు, నేను అడవిలో రోజు చూస్తున్నాను అని జరిగిందంతా చెప్పాడు ఆనందం. అంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆ దొంగల జాడ చెప్పి రాజుగారు ఇచ్చే బహుమతులు తెచ్చుకుంటావా? నీకు కొత్తగా చెప్పాలా? నీకు ఏది వచ్చినా సరే అది నా కొడుకే తీసుకోవాలని చెప్పానా? అంటే ఇప్పుడు ఆ బహుమతులన్నీ నా కొడుకే తీసుకోవాలి. అందుకే ఆ దొంగల జాడ నా కొడుకే వెళ్ళి చెప్పొస్తాడు, ఆ బహుమతులన్నీ నా కొడుకే తెచ్చుకుంటాడు. నువ్వు వెళ్ళావంటేనా నా సంగతి తెలుసుగా అని బెదిరించింది సంతోషి. అబ్బో, చాలా ఆశే ఉంది, ఆ బహుమతులు నువ్వే తెచ్చేసుకుని వాటిని నువ్వే అనుభవించేద్దామనుకుంటున్నావా? అలా ఏం కుదరదు, నేనే వెళ్ళి ఆ రాజుగారికి ఆ దొంగల జాడ చెప్పి ఆయన ఇచ్చే బహుమతులు తెచ్చుకుని వాటితో వ్యాపారం పెట్టుకుని నేను గొప్పవాడినైపోతాను అని అనుకుంటూ అప్పటికప్పుడే రాజ్యానికి బయలుదేరాడు పరమానందం. రాజ్యానికి వెళ్ళి రాజుగారికి దొంగల జాడ చెప్పి ఆ దొంగల ముఠాను పట్టించి రాజుగారి ఇచ్చిన బహుమతులు తీసుకుని ఎంతో ఆనందంగా ఇంటికి వచ్చాడు పరమానందం. ఇక తెచ్చిన బహుమతులతో ఏ వ్యాపారం పెట్టాలా అని తల్లి కొడుకులిద్దరూ ఆలోచించసాగారు. అలా రెండు రోజులు గడిచిపోయాయి. ఆనందానికి పిన్ని మీద కోపం పెరిగిపోయింది. కానీ ఏమీ చెయ్యలేక తన పని తను చేసుకుంటూ పోసాగాడు ఆనందం. అప్పుడే కొంతమంది కొత్త వ్యక్తులు అక్కడికి వచ్చి, ఏవండీ, ఇది దొంగల్ని పట్టించిన పరమానందం ఇల్లేనా అని అడిగారు ఆ వ్యక్తులు. ఆ అవును, ఇంతకీ మీరెవరండి అని అడిగాడు ఆనందం. మాది పొరుగురు, ఆ దొంగలు మా ఊళ్ళో మా సంపదని దోచుకున్నారు. వాళ్ళు దొరికిన తర్వాత మా సంపద మాకు తిరిగొచ్చింది. ఆ ఆనందంలో ఆ దొంగల్ని పట్టించిన పరమానందం గారికి సన్మానం చేసి మాకు తోచినంత బహుమతి ఇద్దామనుకుంటున్నాము. అందుకే ఆయన్ని తీసుకువెళదామని వచ్చాము. ఇంతకీ మీరేనా పరమానందం? మాతో పాటు మా ఊరు రండి, మిమ్మల్ని సన్మానించి బహుమతులిచ్చి పంపించేస్తాము అన్నారు ఆ వచ్చిన వ్యక్తులు. అది నేను నేను అని ఆనందం చెప్పాలా వద్దా అని తటపటాయిస్తుంటే ఇంతలో వెనక నుంచి కంగారుగా, పరమానందం వాడు కాదు మా అబ్బాయి, ఇదిగో వీడే పరమానందం, వీడే దొంగల్ని పట్టించింది అని పరమానందాన్ని చూపించింది సంతోషి. అవునా, మీకు చాలా ధన్యవాదాలండి దొంగల్ని పట్టించినందుకు. మీరు కాస్త మాతో పాటు వస్తారా? మీకు సన్మానం చేసి తగిన బహుమతులిచ్చి మరలా ఇంటికి తీసుకొచ్చి దించేస్తాము అన్నారు ఆ వ్యక్తులు. ఆ వస్తాను, ఎందుకు రాను, పదండి అని వాళ్లతో బయలుదేరాడు పరమానందం. వాళ్ళు అటు వెళ్ళిన తరువాత, ఎరా ఆనందం, మేము రావటం ఒక్క నిమిషం ఆలస్యమైతే నువ్వే పరమానందం అని చెప్పి వెళ్ళి వాళ్లతో సన్మానం చేయించుకుని వాళ్ళిచ్చిన బహుమతులు తీసుకుని ఇక్కడి నుంచి ఉడాయించేవాడివి కదూ. నేను అది కుదరనిస్తానా? నీకు చెందాల్సినవన్నీ నా కొడుకుకే చెందాలి. పద పద వెళ్ళి నీ పనులు నువ్వు చేసుకో, నీ గతి ఇదే అని తిట్టి లోపలికి వెళ్ళిపోయింది సంతోషి. అయితే ఆ వచ్చిన వ్యక్తులు పొరుగురికి చెందినవారు కాదు, దొంగల ముఠాలోని వాళ్ళు. వాళ్ళు పరమానందాన్ని అడవిలోకి తీసుకువెళ్ళి, ఎరా నువ్వు చెప్పడం వల్లే మా నాయకుడు దొరికిపోయాడ్రా, నువ్వు మా జాడ చెప్పడం వల్లే మా దొంగలందరూ ఖైదీలయ్యారు, మేమేదో తప్పించుకున్నాం కాబట్టి సరిపోయింది, దా నీకు సన్మానం కావాలా, సన్మానం చేస్తా ఉండు అని పరమానందాన్ని బాది అక్కడికక్కడే చంపేశారు ఆ దొంగలు. చంపి అక్కడి నుంచి పారిపోయారు. అలా ఆనందానికి దక్కవలసిన మరణం పరమానందానికి దక్కింది. ఇదంతా తన వల్లే జరిగిందని జీవితాంతం ఆ బాధతోనే గడిపేసింది సంతోషి. ఇక ఆనందం రాజుగారు ఇచ్చిన బహుమతితో వ్యాపారం పెట్టుకుని జీవితంలో మంచి స్థాయికి చేరుకున్నాడు. అయితే అప్పటి వరకు పిన్ని మీద ఉన్న కోపం ఒక్కసారిగా పోయింది. ఎందుకంటే పిన్ని వల్లే తను బ్రతికి బట్టకట్టానన్న కృతజ్ఞతాభావంతో తండ్రితో పాటు పిన్నిని కూడా జీవితాంతం చూసుకున్నాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.